పార్లమెంట్ ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి గట్టి షాక్ తగిలింది. మాజీ మంత్రి, సీనియర్ లీడర్ అయిన patnam mahender reddy కారు దిగి హస్తంగూటికి వెళ్లడానికి రంగం సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చెందిన సీనియర్ లీడర్ mahender reddy కుటుంబ సమేతంగా గురువారం సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. సీఎంతో మాట్లాడిన patnam mahender reddy సీఎంకు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పార్టీలో చేరే అంశంపై చర్చించినట్లుగా తెలుస్తుంది. తాండూరు నియోజకవర్గంలో బీఆర్ఎస్లో పైలట్ రోహిత్ రెడ్డి, mahender reddy మధ్య వార్ చాలా రోజులుగా జరుగుతుంది. అధిష్టానం సపోర్ట్ అయితే పైలట్ రోహిత్ రెడ్డికే ఉంది. అయినప్పటికీ సీనియర్ లీడర్ అని, గట్టి పట్టున్న లీడర్ అని మహేందర్ రెడ్డిని కూల్చేయడానికి ఎన్నికల ముందర మంత్రిని కూడా చేశారు. అయితే ఎన్నికల తర్వాత చేవెళ్ళ ఎంపీ సీటును mahender reddy ఆశిస్తున్నారు. అయితే ఆ సీటును కేటీఆర్ సిట్టింగ్ ఎంపీ అయిన రంజిత్ రెడ్డికి కన్ఫర్మ్ చేయడంతో patnam mahender reddy నిరాశలో పడ్డారు. అందుకే సీఎం రేవంత్ రెడ్డిని కలిసినట్లు సమాచారం అందుతుంది. అన్ని కుదిరితే చేవెళ్ళ ఎంపీగా patnam mahender reddy కాంగ్రెస్ తరపున బరిలో నిల్చునే అవకాశం ఉంది.